వన్డేల్లో తన బ్యాటింగ్ స్థానం ఇంకా ముందుకు జరిపితే బావుంటుందని బెంగళూరు వేదికగా జరిగిన రెండో టీ20లో సెంచరీ సాధించిన ఆస్ట్రేలియా విధ్వంసకర బ్యాట్స్మెన్ గ్లెన్ మాక్స్వెల్ అన్నారు. టీ20లో మాదిరిగా వన్డేలో 7 లేదా 8 స్థానాల్లో దూకుడుగా ఆడటం కష్టమని మాక్స్వెల్ పేర్కొన్నారు. బుధవారం ముగిసిన రెండు టీ20ల సిరీస్లో ఆస్ట్రేలియా సిరీస్ నెగ్గటంలో మాక్స్వెల్ కీలక పాత్ర పోషించిన సంగతి తెలిసిందే. తొలి టీ20లో హాఫ్ సెంచరీతో రాణించిన మాక్స్వెల్ రెండో టీ20లో 113 not out పరుగులతో నిలిచి జట్టుకు విజయాన్ని అందించారు. మ్యాన్ ఆఫ్ the series అవార్డును కూడా కైవసం చేసుకున్నాడు మాక్స్వెల్. అయితే 5 వన్డేల సిరీస్లో భాగంగా భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య శనివారం ఉప్పల్ వేదికగా తొలి వన్డే ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో మాక్స్వెల్ మాట్లాడుతూ, వన్డే క్రికెట్లో చివర్లో వచ్చి ఆడటం కష్టం, అందుకే బ్యాటింగ్ ఆర్డర్లో ముందు రావటం బాగుంటుంది. ఇది 4, 5 స్థానాలపై ఆధారపడి ఉంటుంది అని అన్నారు. అలాంటి అవకాశం వస్తే ఆనందంగా స్వీకరిస్తా. teamindia పై రెండో టీ20లో దాదాపు 15 ఓవర్లు ఉన్నప్పుడు బ్యాటింగ్కు వచ్చా. 6, 7 స్థానాల్లో నేను 80 లేదా 100 పరుగులు చేస్తున్నప్పుడు ఇబ్బంది లేదు. రెండో టీ20లో బంతుల్ని చక్కగా ఎంపిక చేసుకుని బాదాను. మ్యాచ్ పరిస్థితిని అర్థం చేసుకుని ఫీల్డర్లు లేని చోటికి బంతిని పంపించా. అయితే వన్డేలో నా బ్యాటింగ్ స్థానం ఇంకా ముందుకు జరిపితే బావుంటుంది అని నేను అనుకుంటున్నా అంటూ మాక్స్వెల్ ఇలా కొన్ని విషయాలు మాట్లాడారు.